సాఫీగా సాగే ఆమె జీవితంలో ఒక పెను ప్రమాదం ఆమెను పాతాళానికి తొక్కేసింది. అయినా దృఢ సంకల్పంతో ముందుకు సాగింది. మూడు బారిన తన జీవితాన్ని కృషితో పూలబాటలా మార్చుకుంది. పాతాళానికి తొక్కేసిన ఈ విధిని ఎదిరించి ఆమె ఒక ఎవరెస్ట్లా ఎదిగింది. ప్రపంచానికి తన సత్తా ఏంటో తెలియచేసింది. ఆమె ఈనాటి మన రియల్ హీరో మునీబా మజారి. ఆమె కథ వింటే కష్టానికి కూడా కన్నీళ్లు రావాల్సిందే. పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో పుట్టిన మునీబా అందరి అమ్మాయిల్లాంటిదే. మునీబా తల్లిదండ్రులు ఆమెకు తెలిసి తెలియని వయసులోనే పెళ్లి చేశారు. తల్లిదండ్రులకు మంచి కూతురుగా పేరు తెచ్చుకున్న మునీబా తన ప్రమేయం లేకుండానే కొత్త భవిష్యత్తును స్వీకరించింది. ఎన్నో అనుభవాల మధ్య జీవితం కాస్త సాఫీగానే సాగిపోతున్న సమయమది. ఆ కొత్త ప్రపంచంలో ఆమెకు తోడుగా ఉన్నది మాత్రం తనకు ఎంతో ఇష్టమైన పెయింటింగ్. అయితే పెళ్ళైన రెండేళ్ల తర్వాత మునీబా ఒక భయంకరమైన సంఘటనను ఎదుర్కొంది. ఆమె భర్త ఖుర్రం షాజాద్ డ్రైవింగ్ చేస్తూ నిద్రలోకి జారుకున్నాడు. దాంతో కారు ప్రమాదానికి గురైంది. ఖుర్రం తనను తాను రక్షించుకున్నాడు. కానీ భార్యను బయటకు తీసే ప్రయత్నం చేయలేదు. అలా మునీబా కారులోనే ఉండిపోయింది. ఆ క్షణం వరకు తనకు తెలియదు తన జీవితం కూడా అలానే జీవోత్సవంగా ఉండిపోవాల్సి వస్తుందని. ప్రమాదంలో ఆమె వెన్నెముక విరిగిపోయింది. ఆమె చేయి, భుజం, కాలర్ బోన్, పక్కటెముక విరిగిపోయాయి. లివర్, ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి. హాస్పిటల్లో జాయిన్ అయ్యాక వైద్యులు ఆమె ఆరోగ్యం గురించిన విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకొచ్చారు. మొదటగా భుజం, చేతికి తగిలిన గాయాల వల్ల పెయింటింగ్ ఇక వేయలేరని చెప్పారు. రెండోది వెన్నెముక విరిగిపోవడంతో ఇక నడవలేరని. మూడోది అత్యంత బాధాకరమైన విషయం, వెన్నెముకలో అయిన గాయం వల్ల తల్లి కాలేనన్న విషయం ఆమెను మరింత బాధించింది. అలాంటి సమయంలో కుటుంబ సభ్యులు, భర్త తనకు తోడుగా ఉండాలి. కానీ మునీబా భర్త ఆమెకు విడాకులిచ్చాడు. కారణం మునీబా ఇక నడవలేదని. మునీబా తండ్రి కూడా ఇక ఆమె బాగోగులు పట్టించుకోనని చెప్పేశాడు. అలాంటి సమయంలో మునీబా తల్లి ఆమెకు అండగా నిలబడింది. చాలాసార్లు మునీబా ఆమె తల్లిని ఒకే ఒక్క ప్రశ్న వేసేది, అమ్మా, నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని. ఆ తల్లి దగ్గర ఆ ప్రశ్నకు సమాధానం లేదు. కదల్లేని స్థితిలో ఉన్న మునీబా మనసులో బతకాలనే సంకల్పం బలంగా నాటుకుపోయింది. ఎవరైనా తనని కలవడానికి వచ్చినప్పుడు తనలో ఎలాంటి బాధ లేదన్నట్లు నవ్వుతూ పలకరించేది. అలా చూసేవారంతా ఆమె సంతోషంగానే ఉందనేలా వ్యవహరించేది. చేయి కదపడం కష్టమన్న వైద్యులు సైతం ఆశ్చర్యపోయేలా పెయింటింగ్ వేసి చూపించింది. తన భావాలను ఆ బొమ్మల్లో చూస్తూ మరింత ధైర్యాన్ని నింపుకోసాగింది. తనకున్న భయాలను ఒక్కొక్కటిగా ఒక కాగితంపై రాసి వాటిని ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది. అందులో మొదటిది తాను ఎప్పటికీ తల్లిని కాలేనని డాక్టర్స్ చెప్పిన మాట. కంటేనే తల్లి అనుకుంటే అక్కడే ఆగిపోతాం. ఎవ్వరూ లేని పిల్లలు చాలామంది ప్రపంచంలో ఉన్నారు. అలాంటి వారిలో ఏ ఒక్కరికి మనం చేయి అందించినా సరిపోతుంది కదా. అలా రెండు రోజుల వయసున్న బాబును దత్తత తీసుకుంది. వీల్ చైర్లోనే బయటకు వచ్చి ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకుంది. ఎవ్వరూ చేయలేని సాహసాలను చేసింది. చాలా యాడ్ క్యాంపెయిన్లలో పాల్గొంది. పాకిస్తాన్లోని ఓ టీవీలో యాంకర్గా కూడా చేరింది. తక్కువ సమయంలోనే మంచి యాంకరుగా పేరు సంపాదించింది. మరోవైపు వీల్ చైర్లోనే కూర్చుని పెయింటింగులు వేస్తూ తనలాంటి ఎందరికో ధైర్యాన్ని పంచే ప్రయత్నం చేసింది. మునీబా పాకిస్తాన్కు చెందిన మొదటి వీల్చైర్ బౌండ్ మోడల్, మొదటి wheel chair bound anchor. Muniba మజారీని పాకిస్తాన్ మొదటి మహిళా యుఎన్ గుడ్విల్ అంబాసిడర్ను చేశారు. రెండు వేల పదిహేనులో B B C hundred most inspirational womens లిస్టులో మునీబా పేరును ప్రకటించింది. ముందు ప్రయత్నించి చూడండి, విజయం తనకు తానుగా మిమ్మల్ని పలకరిస్తుంది అంటూ ఆత్మవిశ్వాసంతో చెబుతోన్న మునీబా కథ ఎంతోమందికి ప్రేరణనిస్తుంది. ఇలాంటి వీడియోస్ చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకు మీరు ఇచ్చే ప్రోత్సాహమే ఇంకా మరెన్నో వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహాన్నిస్తుంది.